చోట ఉన్నా తలవరా నీ దేవుని ఎప్పుడు, పిలవరా నీ యేసుని ఎల్లప్పుడూ. ఏ పని చేసినా, ఏది తలచినా, ఎవరిని కలిసినా, ఏ చోట ఉన్నా, అతి చిన్నది లోక జీవితం, మరికొద్దిది మానవ యౌవనం. అతి చిన్నది లోక జీవితం, మరికొద్దిది మానవ యౌవనం. యేసు ప్రభుని జీవమే అనంతము, యేసు ప్రభుని జీవమే అనంతము. యేసే సత్యం, యేసే నిత్యం, యేసే మానవ రక్షణం. ఏ పని చేసినా, ఏది తలచినా, ఎవరిని కలిసినా, ఏ చోట ఉన్నా, తలవరా నీ దేవుని ఎప్పుడు, పిలవరా నీ యేసుని ఎల్లప్పుడూ. ఏ పని చేసినా, ఏది తలచినా, ఎవరిని కలిసినా, ఏ చోట ఉన్నా, గాలి బుడగ వంటిది తనువు, క్షణికమైనవి వేష భాషలు. గాలి బుడగ వంటిది తనువు, క్షణికమైనవి వేష భాషలు. చింతలు వంతలు కాదు శాశ్వతం, చింతలు వంతలు కావు శాశ్వతం. ఏసే సత్యం, ఏసే నిత్యం, ఏసే మానవ రక్షణం. ఏ పని చేసినా, ఏది తలచినా, ఎవరిని కలిసినా, ఏ చోట ఉన్నా, తలవరా నీ దేవుని ఎప్పుడు, పిలవరా నీ యేసుని ఎల్లప్పుడూ. ఏ పని చేసినా, ఏది తలచినా, ఎవరిని కలిసినా, ఏ చోట ఉన్నా. కాబట్టి మనం జీవితంలో ప్రతినిత్యం కూడా, ప్రతి క్షణం కూడా ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ ఎక్కడున్నా సరే, ప్రయాణం చేస్తున్నా సరే, పని చేస్తున్నా సరే దేవుణ్ణి మహింపరుస్తాము. మరి ఆఖరిగా నిత్య జీవాన్ని విశ్వసిస్తున్నాం అని చెప్తున్నాం. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, దీనికన్నా ఇంకెక్కడ ఏ విశ్వాసం గొప్పదో చెప్పండి.
మనకు చెప్పినటువంటి విశ్వాస ప్రమాణం కన్నా ఇంకా ఏంటి, ఏ సంఘాల్లో ఏముందో చెప్పండి నాకు. నిత్య జీవనం నమ్ముతున్నాం, పాపలు మన్నిపుతున్నాం, యేసు ప్రభు రక్షణ అంగీకరిస్తున్నాం, శిలువ మన రక్షణ చెప్తున్నాము, తండ్రి దేవుని విశ్వసిస్తున్నాము, పునీతులను విశ్వసిస్తున్నాము, పరిశుద్ధ కథోలిక సంఘం. దీనికన్నా ఏముంది? తెలియక ఓ మాటలకి పరిగెడతా ఉంటాం. దీన్ని మనం అనుసరిస్తే చాలు. పూజలో పాల్గొని చక్కగా దివ్యప్రసాదం. దివ్యప్రసాదం అంటే ఏంటి? ప్రభువే, యేసు ప్రభువే, నేనే జీవాహారం అని నేనే అన్నాడు ఆయన. ఆయన అబద్ధం చెప్తాడా? ఆ జీవాహారాన్ని మనకు మరి మళ్ళీ ఆయన తిరిగి వచ్చే వరకు తినండి అంటున్నాడు. మరి దాన్ని తీసుకోవటానికి ఎందుకు రావట్లేదు మీరు? పూజలు ఎందుకు పాల్గొంటలే? కాబట్టి భవిష్యత్తులో చిన్నపిల్లలకి మూడో తరగతి అయిపోయినటువంటి వాళ్ళందరూ కూడా, పది సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా పాప సంకీర్తనం చేయటం నేర్చుకోవాలి, దివ్యప్రసాదం తీసుకోవాలి, భద్రమైన పెంగు తీసుకోవాలి, ఈ కథోలిక తిరుసభ కట్టడల్ని ఆశ్రయించాలి, గురువుకు సహాయంగా ఉండాలి, గురువు మాటలు వినండి. ఇంకా ఈ సంఘం మంచి అభివృద్ధి అయ్యి మరి లోకానికి సాక్షిగా వెలుగుగా ఉండాలని, మన కుటుంబాలను దేవుడు ఆశ్రయించాలని, మరి ఆనందంగా ఆ పరలోక రాజ్యానికి మనకు ఒక రోజు వారసులుగా చేయాలని, ఆ ప్రభు ఇచ్చేటువంటి ఆనందము నా యందు నా ఆనందం మీ యందు ఉండాలి, మీ ఆనందం నా యందు ఉండాలని కోరుకున్నాడు. ప్రభు ఎప్పుడు కూడా మన మంచినే కోరుకునేవాడు. ప్రతి వారు కోరుకునేది ఏంటి? మనిషి ప్రతి మనిషి కోరుకునేది ఏంటి? ఈ భూలోకంలో ప్రతి మనిషి కోరుకునేది ఆనందంగా ఉండాలని, ఆత్మీయ ఆనందం, అలాగే ప్రేమించబడాలని, ప్రేమను పొందాలని, మనశ్శాంతిగా ఉండాలని. ఈ మనశ్శాంతిని మనం ఎప్పుడు కూడా కలిగి ఉండాలి. ఆ మనశ్శాంతిని యేసు ప్రభు మాత్రమే ఇవ్వగలుగుతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనందంగా ఉండాలి, దేవుళ్ళు ఆనందించాలి. మనం ఇరుగు పొరుగు వారి సేవ చేయడంలో ఆనందించాలి. మనందరం కూడా ఒకరోజు దైవరాజ్యాన్ని సంపాదించుకోవాలి. దేవుడు మనకి ఎప్పుడు కూడా తోడై ఉంటాడు. మాన్య దేవుడు మనతో ఉంటానంటున్నాడు. భయపడవద్దు, నేనున్నానంటున్నాడు. కాబట్టి ఆ ప్రభువుతో ఎప్పుడు మనం ఉందాం, ఆ ప్రభువుని విడిచిపెట్టకుండా ఆ సన్నిధిలో చేరుకుందాం. దేవుడు మనందరినీ దీవించును గాక. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.